డబ్బు నీళ్ళలా ఖర్చు కాకూడదు అంటే ఇంట్లో ప్రతి ఇల్లాలు ఖచ్చితంగా ఇవి తెలుసుకోవాలి. వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆదాయం బాగుంది కానీ అధిక ఖర్చులున్నాయి. డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంది. ఇంట్లో లక్ష్మి ఉండటానికి, లక్ష్మి అనుగ్రహం కలగటానికి ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేవి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉదయం పూజ చేయడం వలన లాభాలను పెంచుకోవటానికి సహాయపడుతుంది. ఇంట్లో లక్ష్మి ఉండటానికి సాయంత్రం పూజ ముఖ్యం. సాయంత్రం పూట ప్రత్యేక పూజలు చేయండి. సాయంత్రం వేళలో చేసే పూజలలోని పొరపాట్ల వలన డబ్బు సులభంగా ఖర్చు చేస్తుంది, నీటిలా ఖర్చు చేస్తుంది. ఎంత మొత్తమైనా సరే నీటిలా ఖర్చు చేస్తుంది. ఇలా జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్క ఇల్లాలు సాయంత్రం పూజలో కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. మనం ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ముఖ్యంగా సాయంత్రం 5:30 గంటల తర్వాత 7 గంటల లోపు ఈ మధ్యకాలంలో కొన్ని పొరపాట్లను చేయకూడదు. స్థిర లక్ష్మి కోసం, దీపారాధన కోసం సాయంత్రం సమయం, ఈ సమయంలో ఈ పనులను చేయవద్దు. ఇంట్లో ఎవరైనా సరే, పిల్లలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, సాయంత్రం దీపారాధన సమయంలో ఏడవకూడదు. అమ్మాయిలను మహాలక్ష్మిలాగా చూస్తాం కాబట్టి ఈ సమయంలో దీపారాధన చేసి మనం లక్ష్మీదేవిని కొలువై ఉండాలని కోరుకునే సమయంలో మనం కానీ పిల్లలు కానీ ఇంటిలో ఏడవకూడదు. ఏ ఇంటిలో అయితే స్త్రీ బాధపడుతూ ఉంటుందో, లేక దుఃఖిస్తూ ఉంటుందో, లేదా మనోవేదన చెందుతూ ఉంటుందో అక్కడ ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నిలవదు అని శాస్త్రాల్లో ఉంది. ఏ ఇంట్లో అయితే స్త్రీ ఏడుస్తున్నట్లయితే ఉంటుందో డబ్బు ఈ ఇళ్లల్లో ఉండదు. ఈ విషయంలో ప్రతి ఇల్లాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం వేళలో మనం ఇంటిని శుభ్రం చేయకూడదు. సాయంత్రం వేళల్లో దీపారాధన చేసే సమయంలో తుడవడం కానీ తడిబట్ట పెట్టడం కానీ చేయకూడదు. శుభ్రం చేసుకోవాలనుకుంటే సాయంత్రం 5:30 గంటల లోపే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. 5:30 గంటల తర్వాత మనం దీపారాధన, ఉదయం అయితే సూర్యోదయానికి పూర్వమే దీపారాధనని స్టార్ట్ చేయవచ్చు. మీ ఇంట్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు కాకూడదు అని అనుకుంటే సాయంత్రం వేళలో తప్పనిసరిగా ప్రతి ఇంట్లో దీపాన్ని వెలిగించి ప్రతి ఇల్లాలు కూడా స్తోత్ర పారాయణం, కనకధార స్తోత్రం అనేది చెప్పుకోవచ్చు. ఆ సమయంలో ప్రార్థన చేయవలసిన సమయం. ఇల్లు ఉడవటం లేదా తడి బట్ట పెట్టడం ఇలాంటివి చేసినట్లయితే లక్ష్మీదేవి అటు నుంచి అటే బయటకు వెళ్ళిపోతుంది అని శాస్త్రం చెబుతుంది.
ఇంటిని శుభ్రం చేయటానికి ముందు జాగ్రత్త వహించండి. పెరుగు ఎప్పుడు కూడా నిల్వ ఉండాలి, ఖాళీగా ఉండకూడదు. పెరుగు పాత్ర ఖాళీ అయిపోయిన తర్వాత ఆ పెరుగు పాత్రను సూర్యుడు అస్తమించే లోపే ఆ పాత్రను కడిగి పెట్టుకోవాలి. సంధ్యా సమయం తర్వాత పెరుగు పాత్రను కడగకూడదు. పాలు మరియు పెరుగు ఇంట్లో ఎప్పుడూ నిల్వ ఉండాలి. పెరుగు లేదు లేదా పాలు ఖాళీ అయిపోయాయి అని అనకూడదు. అలాంటి పదాలను కూడా వాడకూడదు. ఒక చిన్న గ్లాసులో అయినా సరే పాలను కానీ పెరుగును కానీ మనం నిల్వ ఉంచుకోవాలి. ముఖ్యంగా పెరుగు అనేది నిల్వ చేసుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత ఎవరికి పెరుగును ఇవ్వకూడదు. గుర్తుపెట్టుకోండి, ఈ పెరుగు రాత్రి వేళ బయటకు వెళ్ళకూడదు. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఆరోగ్యం బాగా లేకున్నా సరే దీపారాధన చేసే సమయంలో మాత్రం నిద్రపోకుండా ఉండేవారు. తులసి కోట వద్ద కూడా మనం దీపారాధన చేస్తుంటాం కదా, సూర్యాస్తమయం అయిన తర్వాత చీకటి పడ్డ తర్వాత కానీ ముఖ్యంగా తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఉదయం నీరు పోయలేదు అని సాయంత్రం సమయంలో మీరు నీరు పోయకూడదు. దీపారాధన సమయంలో వంట పాత్రలను శుభ్రం చేయకూడదు. అలాగే వంట పాత్రలను ఎక్కువగా శబ్దాలు చేస్తూ కూడా కడగరాదు. అలాగే వంటగదిలో శబ్దాలు ఎక్కువగా రాకుండా చూసుకోవాలి. అలాంటి చోట కూడా లక్ష్మీదేవి అనేది నిలబడదు. దీపారాధన సమయంలోనే వంట పాత్రలు అనేవి శుభ్రం చేయకుండా ఉంటేనే మంచిది. మనం భోజనాలు చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. ఈ నియమాలు అన్నింటినీ కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అనుకుంటే ముందుగా మీ వంటగదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎటువంటి ఎంగిలి పాత్రలు కూడా లేకుండా సింక్లో చూసుకోవాలి. ఎందుకంటే నేను చెప్పబోయే ఈ రెమెడీ వంటగదిలో చేసేది కాబట్టి. ఈ రెమెడీకి గాను ముందుగా నార్మల్ కర్పూరం కానీ లేదా పచ్చ కర్పూరం కానీ తీసుకోవాలి. ఈ కర్పూరాన్ని మనం ఒక వెండి గిన్నెలో మాత్రమే కాల్చాలి. లేదు మా దగ్గర వెండి గిన్నెలు అలాంటివి ఏమీ లేవు అనుకుంటే వెండికి సంబంధించినటువంటి ఏవైనా పాత్రలో కానీ వెండి కుంకుమ భరణలో అయినా సరే మనం ఈ పచ్చ కర్పూరాన్ని వెలిగించాలి. ఈ కర్పూరాన్ని వెలిగించినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. గుర్తుంచుకోండి, ఒకసారి ఈ రెమెడీకి ఉపయోగించిన వెండి పాత్రను మరి దేనికి కూడా ఉపయోగించకూడదు. ఒకసారి గనుక ఈ రెమెడీని ఈ పాత్రలో చేసినట్లయితే దీనికి మాత్రమే ఆ పాత్రను ఉపయోగించాలి. ఈ రెమెడీని మనం ప్రతిరోజు వంటగదిలో చేసుకోవాలి. 41 రోజులు గనక మీరు చేసినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇది 100% ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ స్థిర నివాసం కొలువై ఉండాలి అంటే ప్రతిరోజు చేసుకోవచ్చు. మీ ఇంటిలోని అనారోగ్య సమస్యలన్నీ, గొడవలు కానీ ఏమైనా ఉంటే ఈ చిట్కాలు పాటించవచ్చు. చెడు ప్రయోగాలు కూడా ఏవైనా ఉన్నా సరే ఈ చిట్కా అనేది వాటిని నివారిస్తుంది.
ఇలా చేయడం వలన అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనము ఉదయం దీపారాధన చేసుకోవడం అయితే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ మన మీద పడదు, మనం కాపాడుకోవచ్చు. మనకి లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, లక్ష్మి బయటకు వెళ్ళిపోకుండా ఉండాలి అన్నా ఈ దీపారాధన సమయంలో భార్యాభర్తలు ఏకాంతంగా గడపరాదు. ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. సాయంత్రం దీపారాధన చేసే సమయంలో జుట్టు విరబోసుకొని ద్వారానికి నేరుగా కూర్చొని ఉండకూడదు. ఈ సమయంలో గోర్లు కత్తిరించకూడదు. వచ్చిన లక్ష్మి ఇంటిలో నిలవడం లేదు అనే దానికి కారణం ఇంట్లో కారణాలు ఇవై కూడా ఉండొచ్చు. ఈ విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. ఉదయం సాయంత్రం పూట ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటూ రెండు పూటల దీపారాధన చేసినట్లయితే సాక్షాత్తు లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.